కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు కావున భూమి మార్పునొందినను సముద్రములలో పర్వతములు మునిగినను వాటి జలములు ఘోషించుచు నురుగుకట్టినను ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము ఒక నది కలదు దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి దేవుడు ఆ పట్టణములోనున్నాడు దానికి చలనము లేదు అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు జనములు ఘోషించుచున్నవి రాజ్యములు కదులుచున్నవి ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవుచున్నది సైన్యముల కధిపతియగు ఎహోవా మనకు తోడై ఉన్నాడు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు ఎహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి ఆయనే భూమి మీద నాశనములు కలుగజేయువాడు ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు విల్లు విరుచువాడును బల్యమును తెగనరుకువాడును ఆయనే రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే ఊరకుండు నేనే దేవుడనని తెలిసి అన్యజనులలో నేను మహోన్నతుడ నగుదును భూమి మీద నేను మహోన్నతుడ నగుదును సైన్యముల కధిపతి అగు ఎహోవా మనకు తోడయి ఉన్నాడు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు